వన్ మెన్స్ కరేజ్ జగన్ కి సంబంధించినంత వరకు పవన్ కళ్యాణ్ అంటే మూడు పెళ్లిళ్ళు రెండు విడాకులు అతని దృష్టిలో నాలుగు పెళ్లిళ్ళు అంటాడు మరి ఆ నాలుగో పెళ్ళం ఎవరో తెలియదు జగన్ ఏమో నాకు తెలియదు నాకు ఇదే విసుకొస్తుంది జగన్ లేని నాలుగో పిల్ల ఒకటి నువ్వేరా నేను ఎప్పుడైనా సరే భారతి గారికి కూడా చెప్తున్నాను మేడం మేడం భారతి గారు మీరు మీరు ఊహించుకోండి మేము ఎప్పుడన్నా సరే మిమ్మల్ని చాలా గౌరవంగా భారతి గారు మేడం భారతి గారు అంటాం మీ ఆయన ఇంత నీచంగా ప్రవర్తించినా కానీ చంద్రబాబు గారి సతీమణి కానీ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరిని ఇబ్బంది చేసినా కానీ నా ఇంటి సతీమణి నన్నా కానీ పెళ్ళాలు పెళ్ళాల్ని సపోదిస్తాడు ఆ మాట మిమ్మల్ని అంటే ఎలా ఉంటుంది భారతి గారు ఆలోచించండి ఒకసారి నాకు తెలుగు వచ్చు నేను పెద్ద ఇంగ్లీష్ మీడియం చదువుకున్న వ్యక్తిని కాదు నాకు చాలా భాష వచ్చు కానీ సంస్కారంగా ఉండదని అంతే జగన్ నీకు సంబంధించినంత వరకు నేను మూడు పెళ్ళిళ్ళు రెండు విడాకులు పవన్ కళ్యాణ్ అంటే జగన్ చెప్తున్నా విను పవన్ కళ్యాణ్ అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తు పవన్ కళ్యాణ్ అంటే ఈ దేశపు యువత కాలంలో పవన్ కళ్యాణ్ అంటే కన్నీళ్లు తుడిచే చెయ్య పవన్ కళ్యాణ్ అంటే అర్ధరాత్రి పరిగెత్తుకుంటా వచ్చే ప్రాణాపాయంలో ఉన్న వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ పవన్ కళ్యాణ్ అంటే ఆడబిడ్డలకి రక్షణగా ఉండి చేతికి కట్టే రాఖీ పవన్ కళ్యాణ్ అంటే పెద్దోళ్ల భుజం మీద ఉన్న కొండువ గర్వంతో ఎగిరే జాతీయ జెండా పవన్ కళ్యాణ్ అంటే పవన్ కళ్యాణ్ అంటే నిన్ను నట్టేటను ముంచే తుఫాన్ గుర్తుపెట్టుకో నిన్ను తాళానికి తొక్కే వామనుడి పాదం పవన్ కళ్యాణ్ అంటే గుర్తుపెట్టుకో ఇందాక చెప్పాను కదా ఒక్కడి వన్ మెన్స్ కరేజ్ మేక్స్ ఎ మెజారిటీ అని ఒక అర్ధరాత్రి కికారణ్యంలో అడవులు సింహాలు పులులు తోడేళ్లు గుంట నక్కలు తిరిగే చోట ఒక్కడు వెలిగించిన కాగడ అడివిని చేస్తుంది ఒక్కడు వెలిగించే కాగడ అడివిని చేస్తుంది ఒక్కడి ధైర్యం ఒక్కడి సాహసం ఒక్కడి ప్రతిఘటన కొన్ని కోట్ల మందికి తిరగబడే ధైర్యాన్ని బలాన్నిస్తుంది మహాత్మా గాంధీ అల్లూరి నేతాజీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇలాంటి మహానుభావులు ఎందరో స్ఫూర్తిని తీసుకొని వారి అడుగు జాడల్లో నేను ఒక్కడే నేను ఒక్కడ్నే రెండు వేల పద్నాలుగులో ఒక గొంతుకెత్తాను ఒక్క అడుగు ముందుకేశాను ఒక్క ప్రతిఘటన చేశాను ఒక్క యుద్ధం మొదలుపెట్టాను అది రెండు వేల ఇరవై నాలుగుకి